ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవ సహోదరులందరికీ, నా ముస్లిం మిత్రులకి నా హృదయపూర్వకమైన వందనాలు. ఎండలు మండిపోతున్నాయండి. ఖమ్మం పార్లమెంట్ సెగ్మెంట్లో అశ్వారావుపేట నియోజకవర్గంలో అశ్వారావుపేటలో ఈరోజు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఉన్నాం. దాదాపు నలభై ఐదు నుంచి నలభై ఆరు డిగ్రీల ఎండలు ఉన్నాయి. రోడ్డు మీద నడుస్తుంటే నిప్పుల వర్షం కురిసినట్లుగానే ఉంది. ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. ఇంకొక రెండు రోజులు మాత్రమే ఎన్నికల ప్రచారానికి అవకాశం ఉంది. మీరంటే నాకు చాలా ఇష్టం అండి. కాబట్టి నేను దేనికైనా తెగిస్తాను, ఏం చేయడానికైనా ముందుకు వస్తాను. క్రియల రూపంలోనే నా ప్రేమ ఉంటుంది, మాటలు చెప్పేవాడిని మాత్రమే కాదు నేను. అలాగే చాలామంది అంటూ ఉంటారు, అజయ్ అన్న మీరంటే కూడా మాకు చాలా ఇష్టమని. ప్రైజ్లోడన్నా వందనాలన్నా అని చెప్పి నన్ను వదిలేయకండి దయచేసి. ఎలక్షన్స్ టైంలో నాకు సపోర్ట్ చేస్తారని నేను నమ్ముతున్నాను. చాలామంది పెద్ద పెద్ద పాస్టర్లు, అజయ్ బాబు నీకేంటి అజయ్ బాబు, మేము ఉన్నాం, నువ్వు వెళ్ళిపో, మేము చూసుకుంటాం, తేల్చేద్దాం, ఈసారి పార్లమెంట్లో కాలు పెట్టాల్సిందే, మన క్రైస్తవుల తరఫున నువ్వు ఎంపీగా ఉండాల్సిందే, ఎంత ఖర్చైనా పర్లేదు మేము చూసుకుంటాం, నువ్వు వెళ్ళిపో అజయ్ బాబు, ఎవరి మాటలు పట్టించుకోకు అని చెప్పారు. నేను ఎన్నికల బరిలో నిలవబడిన తర్వాత కనీసం నా వైపు కూడా తిరిగి చూడలేదు. అయినా కూడా నేనేమాత్రం బాధపడట్లేదు. ఇది నాకు ఒక అనుభవం. దేవుడున్నాడు, దేవుని పక్షాన నేను పోరాడుతున్నాను, నా పక్షాన దేవుడు నిలవబడతాడు. జయించిన మన దేవుడు నాకు విజయాన్ని ఇస్తాడని నమ్ముతున్నాను. ఇంకొక రెండు మూడు రోజులు చూశారు కదా, యవనస్తులు ఎర్రటెండలో వాళ్ళు తిరుగుతుంటే నాకు చాలా కష్టం అనిపిస్తూ ఉంది. జోరు వానలో, ఎర్రటెండలో రాత్రి పది గంటల సమయం వరకు కూడా మేము కష్టపడుతున్నాం. ఏమో దేవుడు కరుణించి మన కష్టాన్ని చూసి ఒక్క అవకాశం మనకిస్తే ఈ దేశంలో క్రైస్తవుల తరపున పార్లమెంట్లో ఒక గొంతు ఉంటుంది అన్న ఆశ.
రేపొద్దున బీజేపీ గెలిచినా కాంగ్రెస్ గెలిచినా మన కోసం అయితే ఎవడు మాట్లాడు. నేను పక్కా చెప్తున్నా, క్రైస్తవ ప్రార్థనా మందిరాలను తగలబెట్టిన ఎవడు మాట్లాడు, చర్చిల మీద దాడులు చేస్తే ఎవడు మాట్లాడు, బైబిల్ గ్రంథాలు తగలబెట్టిన ఎవడు మాట్లాడు, మసీదులు తగలబెట్టిన ఎవడు మాట్లాడు. మన తరపున మాట్లాడే దిక్కే ఉండదు మనకి. ఓట్లు అయిపోయేదాకే మన ఇంటి చుట్టూ తిరుగుతారు. ఓట్లు అయిపోయిన తర్వాత అసలు మన ముఖం కూడా చూడరు. కనీసం మనం ఫోన్ చేసినా లిఫ్ట్ చేయరు, మనం వెళ్తే అపాయింట్మెంట్ ఎవరు, కనీసం మనం ఒక సమస్య అని చెప్తే పట్టించుకొని కూడా పట్టించుకోరు. పాస్టర్లు అంటే అంత చులకన, క్రైస్తవులు అంటే అంత చులకన రాజకీయ నాయకులకి. ప్రాణాలకి తెగించి నేను కొట్లాడుతున్నాను. మరి మీరు నాకు సపోర్ట్ చేస్తారని నేను నమ్ముతున్నాను. ఇంకో రెండు మూడు రోజులు మాత్రమే టైం ఉంది. పదమూడో తారీఖు ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి కాబట్టి దయచేసి నా కోసం ప్రార్థించండి, మా బృందం కోసం ప్రార్థించండి. చాలా ఇబ్బందిగా ఉంది ఆర్థికంగా, మా చేతిలో డబ్బు లేదు. ఈ ప్రచారానికి కొంత డబ్బు పంపించండి, మీ సహకారాన్ని అందించండి. తెలిసిన వాళ్ళతో తప్పకుండా అగ్గిపెట్టె గుర్తుకు ఓటు వేయమని చెప్పండి. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు.
తమ్ముడు, నువ్వు ఎగేసి మీ మీ గ్రూప్లో పెట్టుకోరా, బిఎంపీ గ్రూప్లో. నువ్వేంద్రా నాన్నకు పెట్టు.
ఈ లుచ్చగాళ్ల రాజ్యంలో బిచ్చగాళ్ల బతుకులాయే.
నాలుగు వస్తున్నారు.